బులెటిన్లో breaking news చూస్తున్నాం. నయీం కుటుంబ సభ్యులపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయాలని ఈడీ విజ్ఞప్తి స్పెషల్ కోర్టును కోరింది. ఈడీ ఆశ్రయించినట్టుగా తెలుస్తూ ఉంది. ఈడీని బెదిరించి ఇతరుల నుంచి లాక్కున్న భూములను కుటుంబ సభ్యుల పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేయించిన నయీం గతంలోనే నయీం కుటుంబ సభ్యులపై పలు కేసులు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. ఎన్నిసార్లు నోటీసులు ఇచ్చినా కూడా నయీం కుటుంబ సభ్యులు స్పందించడం లేదంటూ ఈడీ తెలుపుతుంది. ఇప్పటికే నయీం నుంచి 35 ఆస్తుల జప్తుకు చర్యలు చేపట్టింది ఈడీ. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్.
నయీం కుటుంబ సభ్యులపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయాలంటూ కూడా అటు ఈడీ అధికారులు కోర్టును కోరారు. అక్రమంగా బెదిరించి ఇతరుల నుండి ఆస్తులు పెద్ద ఎత్తున ఆస్తులు కూడబెట్టి అదంతా కూడా కుటుంబ సభ్యుల పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి నయీం సంబంధించిన విషయంలో గతంలో అనేక సార్లు నోటీసులు జారీ చేసినా నోటీసులకు స్పందించడం లేదు. మరోవైపు దీనిపైన అటు కొన్ని ఆస్తులు కూడా ఇప్పటికే జప్తు చేయడం జరిగింది. తాజాగా ఎన్నిసార్లు సమన్లు ఇచ్చినా కూడా నయీం కుటుంబ సభ్యులు స్పందించలేదు కాబట్టి దీంతో నయీం కుటుంబ సభ్యులపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయాలంటూ కూడా స్పెషల్ కోర్టును ఈడీ అధికారులు కోరడం జరిగింది. ఇప్పటికే నయీం సంబంధించినటువంటి 35 ఆస్తులు సైతం ఈడీ అధికారులు జప్తు చేయడం జరిగింది. చాలా మంది అమాయక ప్రజలు బెదిరించి కోట్ల రూపాయలు గడించినటువంటి నయీము దానికి ట్యాక్సీ చెల్లించకుండా అటు ఈడీ ప్రభుత్వాలని మోసం చేసింది కాబట్టి ఖచ్చితంగా దీనిపై చర్యల దిశగా ఇప్పటికే ఈసీఆర్ నమోదు చేశాము. దీని నేపథ్యంలో నయీం కుటుంబ సభ్యులకి నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయాలంటూ కూడా ఈడీ అధికారులు కోర్టును కోరారు.
Okay, thank you Sunil.